బాబు, ధర్మం చేయండి.
అరే పాపం కదరా. అమ్మా, ఎవరితను? ఈ ఫోటో నీ దగ్గర ఎందుకుంది?
బాబు, వీడు నా కొడుకు బాబు. ఒకరోజు యాక్సిడెంట్లో చచ్చిపోయిండు బాబు. నా కొడుకు accident అయిన కాడ 2-3 గంటలు విలవిల కొట్టుకున్నాడట. అప్పుడు చూసి ఎవరన్నా హాస్పిటల్కు తీసుకపోతే నా కొడుకు నాకు దక్కేటోడు. నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు బాబు.
తప్పు జరిగిందమ్మా, నీ కొడుకుని accident చేసింది నేనే. నిన్నెవడు కాపాడతాడు? పోలీస్ కేసు అవుతుంది కావచ్చు, సప్పుడు దగ్గర వెళ్ళిపోతా. ఆ రోజు అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే అతను బ్రతికేవాడు. ఆ తల్లికి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. నేను చేసిన తప్పు మీరెవరూ చేయకండి.